వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు. వెంపటి కామేశ్వరరావు వినిపించే కథలు, వినిపించే కథలు ఇవి, వినిపించే కథలు.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి వినిపించే కథ VK 845, doctor కొండపల్లి రామారావు గారి కథ మీ టీవీకో సీరియల్. ఈ కథ 2025 మే నెల సంచిక రవళిలో ప్రచురించబడింది. ఈ కథను వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత డాక్టర్ కొండపల్లి రామారావు గారి మొట్టమొదటి కథ 1972లో ఆంధ్రప్రభ వారపత్రికలో పద్మశ్రీ అనే కలం పేరుతో ప్రచురింపబడింది. ఆంధ్రపత్రిక, ప్రగతిలలో కొన్ని కథలు, విశ్వరచనలో కొన్ని గేయాలు వారివి ప్రచురించబడ్డాయి. 1977లో దక్షిణ అమెరికా, బ్రెజిల్ దేశం వెళ్లిన తరువాత ఏరోస్పేస్ ఇంజనీరింగ్లో ఎంఎస్, పిహెచ్డి చేస్తున్న కాలంలో రచనా వ్యాసంగం కుంటుపడింది. బ్రెజిల్లో ప్రొఫెసర్గా, రీసెర్చ్ సైంటిస్ట్గా పనిచేస్తూ వృత్తిరీత్యా జర్మనీ, ఫ్రాన్స్, ఆస్ట్రియా మొదలైన దేశాలు తిరిగి యుఎస్ఏ ఆస్టిన్, టెక్సాస్లో పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్కి వెళ్లి మొట్టమొదటి బ్రెజిలియన్ శాటిలైట్ ప్రోగ్రాంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేసి 1996లో రిజైన్ చేసి సుమారు 20 సంవత్సరాల తరువాత భారతదేశానికి తిరిగి వచ్చిన తరువాత మళ్లీ రచనా వ్యాసంగాన్ని తిరిగి ప్రారంభించారు. చతుర, హాస్యానందం మాసపత్రికల్లో, కథా కౌముది, రవళి వెబ్ మ్యాగజైన్లలో, ఓసారి చూడండి అనే వాట్సాప్ గ్రూపులో వారి కథలు ప్రచురింపబడ్డాయి. ఇండియా తిరిగి వచ్చిన తరువాత Khammam Swarnabharathi institute of technology SBITలో computer science డిపార్ట్మెంట్లో ప్రొఫెసర్గా, తరువాత కాలేజీ డీన్గా, ప్రిన్సిపల్గా, అకాడమిక్ డైరెక్టర్గా పనిచేసి 2018లో రిటైర్ అయ్యారు. ప్రస్తుతం మీకేమీ తెలీదు ఊరుకోండి అనే భార్య మాటలు రోజుకు 10 సార్లు వింటూ, ప్రకృతి వ్యవసాయం చేసేందుకు ప్రయత్నిస్తున్న ఒక్కగానొక్క కూతురికి వెనుకండగా ఉంటూ, 6 ఏళ్ల మనవరాలితో ఆడుకుంటూ, ఖమ్మం హైదరాబాద్ మధ్య షటిల్ చేస్తూ ఆరోగ్యంగా ఆనందంగా కాలం గడుపుతున్నాను అంటారు చతురతతో రచయిత డాక్టర్ కొండపల్లి రామారావు గారు. వారి కథ ఇప్పుడు విందాం.
శిరీషా! ఏంటి బామ్మ? ఇందాక నీ పెండెవరో ఫోన్ చేసిందే. పెండు కాదు బామ్మ, ఫ్రెండ్ ఫ్రెండ్. ఇంతకీ తన పేరు చెప్పిందా? చెప్పింది. ఏమిటమ్మా అది? ఏమిటో ఎండో వేడో ఏదో చెప్పిందే. మనిషి పేరు ఎండా వేడి ఏమిటి బామ్మ? అనవసరంగా ఫోన్ మోగ్గానే అటెండ్ అవుతావు, పేరు కూడా గుర్తుంచుకోలేవు. అంటే నాకే ఫోన్లో మాట్లాడటం రాదంటావా? ఆ పేర్లే అన్నీ దిక్కుమాలిన పేర్లు. మా రోజుల్లో అయితే చక్కగా విజయ, కనకదుర్గ, కాశీ విశాలాక్షి, కనక మహాలక్ష్మి, అలివేలు మంగతాయారు అని మంచి మంచి పేర్లుండేవి. ఇప్పుడు అన్నీ 2 అక్షరాలు 3 అక్షరాల పేర్లే. ఇంకో 4 రోజులు పోతే ఒక్కో అక్షరం ఒక్కో పేరు అవుతుందేమో. మీ కాలం వేరు, మా కాలం వేరు. ఇంతకీ ఫోన్ చేసింది ఎవరో గుర్తుకొచ్చిందా? చెప్పాగా, ఎండ వేడి కాక గ్రీష్మనా? అదే అదే ఆ పేరే. అమ్మయ్యా, రక్షించావు. ఏంటమ్మా ఏమైంది? శిరీష విసురును గమనిస్తూ అడిగాను ఇంట్లోకి అడుగుపెడుతూ. ఏం లేదు నాన్న, బామ్మ నాకు ఫోన్ చేసిన ఫ్రెండ్ పేరు మళ్ళీ మర్చిపోతే నసిగింది శిరీష. తల పంకించి గదిలోకి వెళ్ళి పెన్ను పేపర్లు ముందేసుకున్నాను. మాధవి, మీ టీవీకి ఓ సీరియల్ రాద్దామనుకుంటున్నాను ఓయ్. కథలు వ్రాయనంటూ కలవరించే మా ఆవిడ్ని కాకేశాను. కథా వస్తువేంటి? రచయిత భార్య లెవెల్లోనే అడిగింది మాధవి వంటింట్లోంచి. పాతదే అనుకో, అయినా ఇప్పుడు వచ్చేవన్నీ అలాంటివేగా జవాబిచ్చాను. ఏమిటి నాన్న, ఏం కథ? కథలు కబుర్లు అంటే ఇష్టపడే శిరీష చేసే హోంవర్క్ అక్కడే వదిలేసి వచ్చి నా పక్కనే సెటిల్ అయ్యింది. అప్పటికే చేతిలో గరిటెతో గుమ్మంలోకి వచ్చి నిల్చున్న మాధవిని చూస్తూ చెప్పటం మొదలెట్టాను. టూకీగా ఏమిటంటే, ఒక మంచి జమీందారు ఉంటాడు. అతనికి ఒక చెడ్డ కొడుకు, ఒక మంచి కొడుకు, ఒక మంచి మనవడు కూడా ఉంటాడు. ఆ మనవడు తన తండ్రిని అంటే జమీందారు పెద్ద కొడుకుని మంచివాడుగా మార్చటమే కథా వస్తువు. పాత చింతకాయ పచ్చడి. ముఖ్య ఆడపాత్రలు లేని ఈ చిన్న కథ ఆధారంగా ఎక్కువగా ఆడవాళ్లతోనే నడిపే జీళ్లపాకం లాంటి టీవీ సీరియల్ తీయడానికి ఏ అడ్డమైన వెధవ ముందుకొస్తాడు? నిరసనగా అంది మాధవి.
అవును నాన్న, పైగా ఇప్పుడు జమీందారులు లేరుగా, అందరూ కరోడ్పతిలే. మగ జమీందారు బదులు ఆడ కరోడ్పతిని పెట్టేశాయి. అడ్డదారుల్లో కరోడ్పతులయ్యే టీవీ ప్రోగ్రాములు చూసిన ప్రభావంతో అంది శిరీష. దానికంటే ఆ మొదటి తరానికి మగాణ్ణి పెట్టి అతనికి ఇద్దరు కూతుళ్ళు అంటే నయం, గరిటెతో పాటు తను ఓ పక్క సెటిల్ అవుతూ అంది మాధవి. సరే అయితే పేపర్ మీద పెన్నుతో ఓ మగ కరోడ్పతి అని వ్రాశాను. మరి ఆ కరోడ్పతికి పేరు ఏం పెడదాం? కళ్యాణ్ వసంత్. సంగీతం నేర్చుకోవటం మొదలెట్టి ఇప్పుడిప్పుడే రాగాల పేరు తెలుసుకుంటున్న శిరీష అంది. ఓహో, పేరు కొద్దిగా హుందాగా ఉండాలి. రాజా రంగరాయ ప్రభుదేవ మహీపతి, ఓ 4 పేర్లు కలిపి చెప్పింది మాధవి. బావుంది. ముసలాడికి ఏ పేరైనా పర్వాలేదనుకుందేమో శిరీష ఒప్పుకుంది. కానీ మనవడికి నేను చెప్పిన పేరు పెడదాం. సరే, మనవడి పేరు కళ్యాణ్ వసంత్. ఆ పేరు పేపర్ మీద వ్రాసి బ్రాకెట్లో మనవడు అని వ్రాశాను. మరి ఆ ఇద్దరు కూతులకి ఏం పేర్లు పెడదాం? రాజరాజేశ్వరి, కన్యకా పరమేశ్వరి అని పెడదామా అన్నాను. అబ్బా నాన్నా, నువ్వు బామ్మ ఇద్దరు ఇద్దరే, ఏవో శతాబ్దాల క్రితం పేర్లు చెప్తారు. పేర్లు ఈ కాలం నాటివి పెట్టాలి. శిరీష ముఖం చిట్టించింది. ఈ కాలం పేర్లంటే హ్రీణ, హేతి, శోణి, శ్వేత ఇలాంటి ఎప్పుడూ ఎవరూ వినని పేర్లు పెట్టాలి. చిరాగ్గా అన్నాను. అసలు ఆ పేర్లకి అర్థాలున్నాయా? నవ్వుతూ అడిగింది మాధవి. ఏ ఎందుకు లేవు? హ్రీణ అంటే సిగ్గుపడినది అని అర్థం. హేతి అంటే సూర్యకిరణం, శోణి అంటే ఎరుపు, శ్వేత అంటే తెలుపు. నేను నవ్వాను. ఈ కాలం పిల్లల పేర్లు అంటే మీకు మరీ తక్కువ అభిప్రాయం ఉంది. 9వ తరగతి చదివే శిరీష ముఖం చిన్నబుచ్చుకుంది. పాత పేర్లైనా మరీ ఎక్కువగా తెలియని పేర్లైతే కొత్తవిగా బాగానే ఉంటాయి, మధ్య మార్గంగా సర్ది చెప్పింది మాధవి. అయితే నువ్వే అటువంటి పేరు చెప్పు అన్నాను రాజీకి వస్తూ. రాజసులోచన, రాజీవలోచన బావున్నాయా? కొద్దిగా ఆలోచించి చెప్పింది మాధవి. పేర్లు కొద్దిగా కొత్తగా ఉన్నాయి నాన్న, పెట్టే హుషారుగా అంది శిరీష. ముందు ముందు మళ్ళీ ఇటువంటి పేర్లే ఫ్యాషన్ అవుతాయిలే. ఇంతకు మరి పేర్లు కలిశాయి కదా, వాళ్ళు కవలలు అందామా? ఆ రెండు పేర్లు పేపర్ మీద రాస్తూ అడిగాను. అనొచ్చు, ఇంతవరకు ఏ హీరోయిను డబుల్ యాక్షన్ చేసినట్టు లేదు టీవీ సీరియల్స్లో, సాలోచన గాంధీ మాధవి.
కవలలు 2 రకాలుంటారు. ఒకే పోలికతో ఉండొచ్చు, వేరువేరు పోలికల్లో ఉండొచ్చు. తనకు తెలిసిన సైన్స్ పరిజ్ఞానాన్ని ఉపయోగించి అంది శిరీష. సరే, అయితే ఓ పనిచేద్దాం. ఈ రోజుల్లో నటులకి నటీమణులకి కొదవలేదు. పైటేసిన ప్రతి ఆడపిల్ల ఓ నటి, మీసాలొచ్చిన ప్రతి మగపిల్లాడు ఓ నటుడే కదా. ఎక్కువ మందికి నటించే అవకాశం ఇచ్చే విధంగా వేరువేరు పోలికల కవలలు అనుకుందాం. ఆ తర్వాత ప్రశ్నార్థకంగా చూశాను ఇద్దరిని. ముందు ముందు వాళ్ళిద్దరూ కవలలు అని చెప్తాం, కానీ ఒకే పోలికలో ఉండరు. కరోడ్పతి పిల్లలు కాబట్టి వాళ్ళ పుట్టినరోజులు, వాళ్ళ పండగలు, వాళ్ళ ఆటపాటలు, వీటితో 2 నెలలు సీరియల్ సాగదీయచ్చు. ఈ 2 నెలలు బాలతారాలని ఉపయోగించుకోవచ్చు. వాళ్ళు కూడా ఇప్పుడు కుప్పలు తెప్పలుగా వచ్చి పడుతున్నారు కదా. ఈ 2 నెలల్లో వాళ్ళు యుక్త వయసుకు వస్తారు అన్నమాట. అంటే అసలు హీరోయిన్లు కాక ఓ ఇద్దరు బాలతారలకి, మరో ఇద్దరు కొత్తగా పైటలేసుకున్న అమ్మాయిలకు కూడా నటనావకాశం అన్నమాట. అలా చేయొచ్చు. లేకపోతే టీనేజీ పాత్రలకి కూడా మన అసలు హీరోయిన్లకే చీరల బదులు ఓణీలు వేసి చూపెట్టచ్చు అంది మాధవి. వెంటనే బాలతారలు, 2 నెలలు, పుట్టినరోజులు, పండుగలు అని వ్రాసి ఆ తర్వాత అన్నాను. ఇక కథలో మలుపులు బాగా ఉండాలి, సాలోచనగా అంది మాధవి. ఎలాంటి మలుపులు? తీరిక దొరికినప్పుడల్లా టీవీ సీరియళ్లు చూసే మాధవినే అడిగాను. ఎలాంటివంటే, గొంతు సవరించుకుంది మాధవి. ఈ 2 నెలల తర్వాత వాళ్ళ జన్మ గురించి ఒక రహస్యం ఉందన్న పాయింట్ ప్రవేశపెడతాం. ప్రతి నెల 1వ తేదీన ఓ ముసలావిడ వాళ్ళిద్దరి దగ్గరికి వచ్చి వెళ్తూ ఉంటుంది. వాళ్ళిద్దరిలో ఒకరే ఆ మహాకరోడ్పతి కూతురు. అయితే ఎవరు అసలైన కూతురో ఎవరు నకిలీ కూతురో ఆ ముసలావిడికే తెలుసు. ఆవిడ వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ అమ్మ దగ్గర పని మనిషి. తనే నకిలీ కూతురని ఆ ముసలావిడ దగ్గర ఏదైనా ఆధారం ఉందేమోనని భయపడి ఆ ఇద్దరు ఆ ముసలావిడికి డబ్బు ఇస్తుంటారు. భలే భలే, చాలా పెద్ద సస్పెన్సు. ఒక 2 నెలల పాటు ఈ సస్పెన్స్తో లాగచ్చు. శిరీష సంబరపడింది. కానీ ఆ ముసలి కరోడ్పతికి కూడా ఈ విషయం తెలియదా? అనుమానం వ్యక్తం చేశాను. తెలుసు, కానీ ఆ ముసలాయన్ని మొదట్లోనే చంపేద్దాం మాధవింది. అంటే ఆ రహస్యం తెలిసిన వ్యక్తి ఆ ముసలావిడ ఒక్కతే అన్నమాట. దీర్ఘంగా ఆలోచిస్తూ యుక్త వయసు అమ్మాయిలు, జన్మ రహస్యం, 2 నెలలు, ఆయా లేక ముసలావిడ అని వ్రాశాను కాగితం మీద.
అంతే. అది ఓ 2 నెలలు మాత్రమే. ఆ ముసలాయన తీర్థయాత్రలకు వెళ్ళి ఏ గోదావరి పుష్కరాల్లోనో కొట్టుకుపోయినట్టు రాద్దాం. అలా అయితే ఆ ముసలాడి పాత్రను కొంతకాలం తర్వాత మళ్ళీ ప్రవేశపెట్టచ్చు. అది ఇంకో మలుపవుతుంది, అంతేగా? అంతే మరి. అందుకే మన రాజా రంగరాయ ప్రభుదేవ మహీపతి తన ఇద్దరు కూతుళ్ళకి చెరో 1000 కోట్లు ఇచ్చి గోదావరి పుష్కరాల్లో చచ్చిపోతాడు. ఏమిటి, చెరో 1000 కోట్లే రూపాయలే? తెల్లబోయాను. మా సంభాషణ చాలా ఉత్సాహంగా వింటున్నది శిరీష. అంత మాత్రమైనా లేకపోతే ఎలా నాన్న? 1000 కోట్లంటే ఎంత? నేను కూడా దీనికి కొన్ని కోట్లు ఇస్తాను అనుకుంటుందా ఏమిటి అనుకుంటూ ఓసారి శిరీష మొహంలో చూసి, కానీ 1000 కోట్లంటే అర్ధక్తులాగాను. అయినా మీరే ఆ 1000 కోట్లు ఇస్తున్నట్టు బాధపడతారేమిటి? ఓ షుగర్ ఫ్యాక్టరీ, ఓ కన్స్ట్రక్షన్ కంపెనీ, ఓ చిట్ ఫండ్ company, ఓ 100 ఎకరాల మామిడి తోట, మరో 100 ఎకరాల మాగాణి, సెంటర్లో ఓ భవంతి, ఓ 2 అపార్ట్మెంట్ కాంప్లెక్స్లు, ఓ 2 ఇంపోర్టెడ్ కార్లు, కనీసం ఇవైనా లేకపోతే ఇక టీవీ సీరియల్లో పాత్రల్ని ఎవరు పట్టించుకుంటారు? వీటి కోసం కనీసం 1000 కోట్లైనా ఉండాలి కదా. 1000 కోట్లు మనసులోనే గొణుక్కుంటూ ఆమె చెప్పిన లిస్ట్ అంతా వ్రాసుకున్నాను. నాన్న, మరి వాళ్ళిద్దరూ అంటే అక్కా చెల్లెళ్ళిద్దరూ ప్రతి క్షణం గొడవ పెట్టుకుంటూ ఉండాలి కదా. అందుకని ఇద్దరికీ కూడా ఫ్యాషన్ డిజైనింగ్ ఏజెన్సీలు ఉన్నాయని రాస్తే అందులో ఇద్దరికీ పోటీ ఉంటుంది కదా, ఉత్సాహంగా అంది శిరీష. అవునండి, ఈ ఆలోచన బాగుంది. అప్పుడైతే ఆమె దగ్గర ఈమె గూఢచారిని, ఈమె దగ్గర ఆమె గూఢచారిని పెట్టి ఒకరి డిజైన్లు ఇంకొకరు కాపీ కొట్టడానికి ప్రయత్నించటం, ఇద్దరు ఎత్తుకు పై ఎత్తు వేయడం, ఇలా మరో 2 నెలలు సీరియల్ సాగదీయవచ్చు మాధవి అంది. నే అనుకున్న కథ ఎటు పోతోందో అర్థం కాలేదు నాకు. సరే అంటూ నీరసంగా ఆ పాయింట్ కూడా రాశాను. దీనివల్ల ఇంకో లాభం కూడా ఉంది మాధవి అంది. ఈ సందర్భంలో మీ టీవీ వాళ్ళు ఒక ఫ్యాషన్ డిజైనింగ్ ఫామ్, ఓ గార్మెంట్స్ షాపు ఓపెన్ చేసి ఆ సీరియల్లో బాలతారలు వేసుకున్న గౌన్లు, యువతారలు వేసుకున్న డ్రెస్సులు, ఆ తర్వాత అసలు హీరోయిన్లు కట్టుకునే చీరలు, వీటన్నిటి డిజైన్లతో స్పెషల్ ఆర్డర్స్ తీసుకుని తయారు చేస్తున్నారని అడ్వర్టైజ్ చేయొచ్చు. ఎవర్రా శిరీష ట్యూషన్కి వెళ్ళిందా? బయట నుంచి ఓ కేక వినిపించింది. ఏంటి బామ్మా? ఒక్క గంతులో బయటికి దూకింది శిరీష. హోసిని, నువ్వు ఇంట్లోనే ఉన్నావా? మరి ఫోన్ మోగితే తీయలేదే. బయట నుంచి మాటలు వినిపించాయి. ఏమిటి మళ్ళీ మా ఫ్రెండ్ ఎవరైనా ఫోన్ చేస్తే అటెండ్ అయ్యావా? శిరీష గొంతు. అంటే మరి ఎవరూ తీయలేదని తీశాను. ఇంతకీ ఎవరు?
నిశ్శబ్దం. ఎవరు బామ్మ ఫోన్ చేసింది? అదేదో వానో జల్లో ఉందమ్మా, వెధవ పేర్లు వెధవ పేర్లు అని. వాన జల్ల వర్ష, అదే అదే, మంచి మంచి పేర్లన్నీ కూనీ చేస్తోంది. సణుక్కుంటూ లోపలికి వచ్చింది శిరీష. నాన్న, ఒక బ్రహ్మాండమైన ఐడియా. నీ సీరియల్లో హాస్యపాత్రగా ఒక బామ్మని పెట్టేశాయి, మిలమిలా మెరుస్తున్న కళ్ళతో అంది శిరీష. హాస్యపాత్ర? అవును నాన్న, చక్కటి పేర్లన్నీ పాడు చేసే పాత్ర అన్నమాట. ఇప్పుడు చూడు, వర్ష ఫోన్ చేస్తే వానో జల్లు అంది. మొన్న గ్రీష్మ ఫోన్ చేస్తే ఎండో వేడో అంది. అంతకుముందు మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క నోట్బుక్ కోసం ఫోన్ చేస్తే ఎవరో అన్నం మెతుకులో బియ్యం గింజలో ఫోన్ చేశాడంది. ఇంతకీ అప్పుడు ఫోన్ చేసింది ఎవరు? నవ్వుతూ అడిగింది మాధవ్. అక్షంతు చేశాడు. మీరు కూడా మరీను, చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సెల్ ఫోన్లు వాడే ఈ రోజుల్లో ఆ ల్యాండ్ లైనే వాడాలి, మన గవర్నమెంట్ ఆర్గనైజేషన్ని మనం బతికించుకోకపోతే ఎట్లా అంటారు. పైగా అత్తయ్య గారికి ఫోనే అలవాటు అంటారు. కనీసం మాకైనా ఓ సెల్ ఫోన్ కొనిపెట్టచ్చు కదా, ఇప్పుడు ఈ ప్రాబ్లం ఉండదు, నిష్ఠూరంగా అంది మాధవి. సరేలే, ఆలోచిద్దాం. ఇంతకీ ఈ రాజసులోచన రాజీవలోచనాల్లో ఎవరు మంచి వాళ్ళని రాద్దాం, ఎవరు చెడ్డవాళ్ళని రాద్దాం ప్రశ్నించాను తల్లి కూతుళ్ళని. నాకు రాజీవలోచన పేరు ఎక్కువగా నచ్చింది నాన్న, ఆమె చాలా మంచిదని రాయ్ అంది శిరీష. ఓ పని చెయ్యండి, దీర్ఘంగా ఆలోచించి అంది మాధవి. సిరి చెప్పినట్టు రాజసులోచన చెడ్డది, రాజీవలోచన మంచిది అని ఓ 2 నెలలు చూపించి, తర్వాత నిజానికి రాజసులోచనే మంచిది, రాజీవలోచనే చెడ్డది అని మరో 2 నెలలు చూపించవచ్చు. ఇదేం బాగలేదమ్మా, రాజీవలోచన మంచిదైతేనే బాగుంటుంది, ముఖం చిట్లించింది శిరీష. ఆగాగు చెప్తున్నాగా. అటు తర్వాత మళ్ళీ ఇంకో 2 నెలలు అసలు రాజసులోచనే చెడ్డది, రాజీవలోచన మంచిది అని కొన్ని కొత్త మలుపులు తిప్పి చూపించవచ్చు. నాకేమీ అర్థం కాల. ఇంతకీ అసలు ఎవరు మంచివాళ్ళు? నిజానికి ఇద్దరూ మంచివాళ్లే, ముసిముసి నవ్వులు నవ్వింది మాధవి. నాకు తల తిరిగిపోయింది. అదేమిటి? అదంతే, పరిస్థితుల ప్రభావం వల్ల, చెప్పుడు మాటల వల్ల, క్షణికావేశాల వల్ల, భావోద్రేకాల వల్ల కొన్ని రోజులు ఒకరు, మరికొన్ని రోజులు ఇంకొకరు చెడ్డగా ప్రవర్తించిన నిజానికి ఇద్దరూ చాలా మంచి వాళ్ళన్నమాట. చూసే ప్రేక్షకులకి ఇదంతా గందరగోళంగా ఉంటుందేమో అనుమానంగా అడిగాను. మీకా భయమేమీ అక్కర్లేదు, ప్రేక్షకులు చాలా తెలివైన వాళ్ళు. మీరు ఎంత గందరగోళపరిచినా వాళ్ళు చాలా తెలివిగా అర్థం చేసుకుంటారు.
ఇంతకు ప్రతి నెల వచ్చి డబ్బు తీసుకుని వెళ్ళే ఆ ముసలావిడ సంగతి మనం మర్చిపోయాం. ఆమె సంగతి ప్రేక్షకులకు చెప్తుండాలి కదా. నో ప్రాబ్లం, ప్రేక్షకులు ఆ క్రితం రోజు జరిగింది మాత్రమే గుర్తుంచుకుని ఈ రోజు ఏం జరుగుతుందోనని ఆత్రంగా ఎదురు చూస్తుంటారు, అంతే తప్ప ఎప్పుడో వచ్చి వెళ్ళిన పాత్రల్ని గుర్తుంచుకోరు. ప్రతిరోజు చూసే అరడదను సీరియల్స్లో వచ్చే అన్ని పాత్రల్ని ఎవరు గుర్తుంచుకుంటారు? అయితే ఇంతకు వాళ్ళ గొడవకి ముఖ్య కారణం ఏమని వ్రాయాలి? నన్ను నేను సమాధానపరుచుకుంటూ అడిగాను. చేతిలో గరిట అటూ ఇటూ తిప్పుతూ ఆలోచించసాగింది మాధవి. అమ్మా, మరి కళ్యాణ్ వసంత్ ఎప్పుడొస్తాడు? గబుక్కున అడిగింది శిరీష. ఓ క్షణం సిరి వైపు చూసి చిటికేసింది మాధవి. ఓ ఎస్, ఒక బ్రహ్మాండమైన ఆలోచన వచ్చింది. రాజా రంగరాయ ప్రభుదేవ మహీపతి చెరో 1000 కోట్లు ఇచ్చి చచ్చిపోయాడు కదా. అతను ఓ 10 ఏళ్ల తర్వాత తిరిగి వచ్చి రెండు రహస్యాలు చెప్తాడు. మొదటిది, వాళ్ళిద్దరూ నిజానికి తన కూతుళ్ళే అని. రెండోది, వాళ్ళిద్దరికీ ఇచ్చిన చెరి 1000 కోట్లు కాక అతనికి స్విస్ బ్యాంకులో మరో 1000 కోట్లు ఉన్నాయని. ఇంకో 1000 కోట్లా? అదిరిపోయాను. అవును, అది స్విస్ బ్యాంకులో 100 కోట్ల రూపాయలా లేక డాలర్లా అమ్మా? మొహం ఇంత చేసుకుని అడిగింది సిరి. సీరియల్లో స్విస్ బ్యాంకు కూడా వస్తున్నందుకు సంతోషంగా. 1000 కోట్ల డాలర్లంటే మరీ ఎక్కువ అనిపించిందేమో. రూపాయలేలే అంది మాధవి. ఆ విషయం వీళ్ళకి తెలియదా? అడిగాను. స్విస్ బ్యాంక్ అకౌంట్ కదా, మనిషి పేరు ఉండదు, అన్నీ కోడ్ నెంబర్లే కాబట్టి అతనికి తప్ప ఈ విషయం ఇంకెవరికీ తెలియదు. అయితే ఇంతకీ ఆ 1000 కోట్లు తన ఇద్దరు కూతుళ్లలో ఎవరు ముందు పెళ్లి చేసుకుని కొడుకును కంటారో వాళ్ళకి ఆ 1000 కోట్లు ఇస్తానంటాడు ఆ కరోడ్పతి. అర్థమైంది. మొదట్లో ఇద్దరూ సొంత అక్క చెల్లెళ్ళు కాదనుకుని గొడవ పెట్టుకుంటారు. ఇప్పుడు ఇద్దరు ఆ 1000 కోట్ల కోసం తొందరగా పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తూ గొడవ పెట్టుకుంటారన్నమాట. ఆహా, అలా కాదు. శిరీష మాటల్ని మధ్యలోనే ఆపింది మాధవి. తనకంటే ముందు తన సిస్టర్ ఎక్కడ పెళ్లి చేసుకుంటుందోనన్న భయంతో ఒకరి పెండ్లి ఒకరు చెలగొట్టుకుంటూ ఉంటారన్నమాట. మరి ఎవరు ముందు పెళ్లి చేసుకుంటారు? ఇలా కొన్ని నెలలు గడిచిన తర్వాత ఇద్దరూ కూడా ఎవరికీ తెలియకుండా రహస్యంగా పెళ్లి చేసుకుంటారు. అంటే ఇది సస్పెన్స్ అన్నమాట, సంతోషంగా అంది శిరీష. అంటే ఆ రహస్యం ప్రేక్షకులకు కూడా తెలియదా? తను చెప్పిన పాయింట్లు రాసుకుంటూ అడిగాను. తెలియదు.
ఒకే హాస్పిటల్లో చేరినప్పుడు మాత్రమే అందరికీ తెలుస్తుంది వాళ్ళు పెళ్లి చేసుకున్నట్లు. డెలివరీకా? తెలబోయాను. మరి ఆ 9 నెలలు వాళ్ళని మామూలుగా ఎలా చూపించడం? అదే మరి ప్రెగ్నెంట్ లేడీస్ నార్మల్గా కనిపించే కొత్త డ్రెస్సులు డిజైన్ చేసినట్టు చూపిస్తాం. అటువంటివే బయట మీ టీవీ వాళ్ళ షాపులో కూడా అమ్మితే ఇక ఆ బిజినెస్కి తిరుగు లేదు. అది సాధ్యమా? అనుమానంగా అడిగాను. మీకు ప్రతి దానికి అనుమానమే. ఈ రోజుల్లో అన్నీ సాధ్యమే. డెలివరీకి ముందు మాత్రం గౌన్ వేయించి అప్పుడు మాత్రమే వాళ్ళు ప్రెగ్నెంట్లా కనపడేలా చూపిస్తామన్నమాట. అప్పుడు ప్రెగ్నెంట్ లేడీస్ ప్రెగ్నెంట్గా కనపడేలా డిజైన్ చేసిన ఆ గౌన్లు కూడా పాపులర్ అవుతాయి. హతవిధి అనుకుంటూ ఆ పాయింట్లు వ్రాసుకోసాగాను. మరి ఇంతకీ కళ్యాణ్ వసంత్ ఎవరబ్బాయి? శిరీష కూడా అయోమయంలో పడింది. ఇప్పుడు నేను చెప్తాను ఉత్సాహంగా అన్నాను. చెప్పండి చూద్దాం. బోధి వృక్షం కింది సిద్ధార్థుడిలాగా కనిపించినట్లున్నాను. నాకు అవకాశం ఇచ్చింది మాధవి. ఇద్దరికీ ఒకే హాస్పిటల్లో డెలివరీ అవుతుంది. ఇద్దరికీ ఒకే టైంలో కొడుకులు పుడతారు. వెరీ గుడ్, నా వైపు మెచ్చుకోలుగా చూసింది మాధవి. కానీ మనం ఒక్కడే అనుకున్నాం కదా. శిరీష్కి అర్థం కాలేదు. అదే మరి, వాళ్లలో ఒకణ్ణి నర్సులు ఎవరికో అమ్మేస్తారు. ఆ మిగిలిన ఒక్కణ్ణి తన కొడుకంటే తన కొడుకని ఇద్దరూ దెబ్బలాడుకుంటారు గర్వంగా అన్నాను. అంత డబ్బున్న వాళ్ళ అబ్బాయిని ఎవరైనా అలా అమ్మేస్తారా? అనుమానపడింది శిరీష. ఆ ఇద్దరక్క చెల్లెళ్ళే నర్సులకు డబ్బులిచ్చి ఆ పని చేయిస్తారు మాధవి అందుకుంది. అయితే నర్సులు ఒక అబ్బాయిని మాత్రమే అమ్మగలుగుతారు. ఆ కంగారులో మిగిలినవాడు నిజంగా ఎవరు కొడుకన్నది ఎవరికీ తెలియదు. వాళ్లలో ఒకరు అబ్బాయికి కళ్యాణ్ అని, ఇంకొకరు వసంత్ అని పేరు పెట్టుకుందామనుకుంటారు. అందుకని చివరికి మిగిలిన వాణ్ణి కళ్యాణ్ వసంత్ అని పిలుచుకుంటూ ఇద్దరిని పెంచుకోమంటుంది కోర్టు. భలే భలే, కోర్టు సీన్ కూడా ఉందే, ఇంకో 2 నెలలు లాగించచ్చు కనుబొమ్మలెగరేసింది శిరీష. మరైతే అమ్ముడుపోయిన అబ్బాయి ఎప్పుడు తిరిగి వస్తా? అసలు రాడు ఠపీమని చెప్పింది మాధవి. అదేమిటి? అదంతే. కొద్ది రోజుల సస్పెన్స్ తర్వాత ఏం చెప్తామంటే, ఆ హాస్పిటల్లో అమ్ముడుపోయిన అబ్బాయి అసలు వాళ్ళ అబ్బాయే కాదని, అందులో ఒకళ్ళకి అమ్మాయి పుట్టి ఏదో వింత జబ్బు వచ్చి పుట్టగానే చచ్చిపోయిందని, అయితే మిగిలిన వాడు ఎవరబ్బాయో ఎవరికీ తెలియదని.
ఇదంతా మరీ అసహజంగా ఉందేమో, కొద్దిగా అసహనంతో అన్నాను. మళ్ళీ అనుమానాలా? ఎటువంటి అసహజత్వానైనా నిండు మనసుతో స్వీకరించే మహనీయులు మన ప్రేక్షకులు. మీకు ఆ భయం ఏమీ అక్కర్లేదు. సరే, నీ ఇష్టం. నేను అనుకున్న కథ నా చేతిలో నుంచి ఎప్పుడో జారిపోయిందన్న సంగతి నాకు అర్థమైంది. ఇంతకీ వాళ్ళ నాన్న ఆ 1000 కోట్ల రహస్యం చెప్పి వాళ్లతోనే ఉంటుంటాడా? లేదు, ఈసారి అతను కృష్ణా పుష్కరాల్లో నిజంగానే చచ్చిపోతాడు. మళ్ళీ పుష్కరాల్లోనా? అంతే. అలా అయితే మన గవర్నమెంటు కోట్లు ఖర్చు పెట్టి చేసే పుష్కర సన్నాహాలని వేరే సెట్టింగ్స్ వేసుకోకుండా ఉపయోగించుకోవచ్చు. పుష్కరాలకు వచ్చే జనాన్ని కృష్ణా గోదావరి నదుల్ని చూపిస్తే మన ప్రేక్షకుల సంఖ్య కూడా పెరుగుతుంది. గోదావరి పుష్కరాలకి కృష్ణ పుష్కరాలకి మధ్య ఒక్క ఏడాదే ఉంది కదా. సీరియల్లో మాత్రం 13 ఏళ్ళు గడిచినట్టు చూపిస్తామన్నమాట. అంటే గోదావరి పుష్కరాల్లో చనిపోయాడనుకున్నవాడు 10 ఏళ్ల తర్వాత తిరిగొచ్చి ఆ తర్వాత వచ్చే కృష్ణా పుష్కరాల్లో నిజంగానే చచ్చిపోతాడన్నమాట. సరే, నిర్లిప్తంగా అనేసి ఆ పాయింట్ రాసుకున్నాను. ఇంతకీ వాళ్ళ మొగుళ్ళెవరు? వాళ్ళని ఎప్పుడు చూపిస్తాం? అదో బ్రహ్మాండమైన సస్పెన్స్, గుంపనగా నవ్వింది. ఇంకో సస్పెన్సా? ఉత్సాహంగా అంది శిరీష. నువ్వు బయటకెళ్ళవే సిరి, నాన్నకి ఒక కొసమరుపు చెప్పాలి, శిరీష వైపు చూస్తూ అంది మాధవి. చెప్పరాదు, నేను చిన్నదాన్నా చితకదాన్నా, 9th class చదువుతున్నాను. మధ్యలో వెళ్ళడం ఇష్టం లేక అయిష్టంగా ముఖం పెట్టి అంది శిరీష రమణగారి బుడుగు స్టైల్లో. శిరీష! అంతలో బయట నుంచి ఒక కేక వినిపించింది. మళ్ళీ ఫోనేమో, బామ్మ ఎత్తితే అంతా చిరాకే. చెంగున లేచి బయటికి వెళ్ళింది శిరీష. ఇప్పుడు చెప్పు, ఆ సస్పెన్స్ ఏమిటో ఆత్రంగా అడిగాను. ఒకరి పెళ్లి ఒకరు చెడగొట్టే ప్రయత్నాల్లో వాళ్ళిద్దరూ ఒక్కడే పెళ్లాడతారన్నమాట. ఏమిటి? అదిరిపోయాను. ఇద్దరికీ ఒక్కడే మగుడా? అవును, మన సీరియల్లోని సరికొత్త మలుపు ఇది. ఈ విషయం చివరి వారంలో తెలుస్తుంది. బాగుంటుందంటావా? అనుమానపడ్డాను. కొత్తదనాన్ని విశాల హృదయంతో స్వీకరిస్తారు మన ప్రేక్షకులు. పైగా ఇప్పుడది సినిమాల్లో కూడా ఫ్యాషనే, ఏం పర్వాలేదు. అంటే ఇద్దరు అక్క చెల్లెళ్ళు ఒకే మొగుడు ఒకే కొడుకుతో సెటిల్ అయిపోతారన్నమాట. అంతే. వాళ్ళ మొగుడు భార్యలకు కోపం రాకుండా ఉండటానికి కొడుకుని కుమార్ అంటాడు. ఫ్యాక్టరీలలో అందరూ రాజా అంటారు. ఆ విధంగా అబ్బాయి పేరు కళ్యాణ్ వసంత్ కుమార్ రాజా అవుతుంది. ఇక మధ్యలో వచ్చిన పాత్రలతో మన ఇష్టం, చంపేస్తే చంపేయచ్చు, మాయం చేస్తే మాయం చేయొచ్చు, చివరికి గ్రూప్ ఫోటోకి కావాలనుకుంటే సింపుల్గా పిలిపించవచ్చు. అంటే చివరికి ఆ హీరో ఒక కొడుకు, ఇద్దరు భార్యలు, 3000 కోట్ల రూపాయలతో ఆనందంగా ఉంటాడన్నమాట, అసూయగా అన్నాను.
మీకు ఆ ఛాన్స్ లేదులేండి, గరిట పుచ్చుకుని లేచింది మాధవి వంటింట్లోకి వెళ్ళడానికి. ఇంతలో బయట నుంచి శిరీష గొంతు వినిపించింది. ఫోన్ కాల్ పడిపోయింది. సరే బామ్మ, ఎవరు ఫోన్ చేశారంటే ఎవరో తలతిక్కది అంటావే. మరేం చేయమంటావు, ఈసారి పేరు బాగా గుర్తుపెట్టుకున్నాను, ఆ అమ్మాయి పేరు అదే. అసలు అటువంటి పేరు ఉంటుందా? ఏమిటో ఏమిటో మాట్లాడుతుంది. విసుక్కుంటూ లోపలికి వచ్చింది శిరీష. ఓ క్షణం ఆలోచించి, నీకు లతిక అనే ఫ్రెండ్ ఎవరైనా ఉందామ్మా అడిగాను. ఓ ఎస్, శిరీష కళ్ళు మెరిశాయి. ఫోన్ చేసింది లతికే అనుకుంటూ గబగబా ఫోన్ దగ్గరికి పరిగెత్తింది శిరీష. వెంటనే పేర్ల కంగారు బామ్మ అని పేపర్ మీద రాసి మీ టీవీకో సీరియల్ అని టైటిల్ పెట్టి, నేను రాసింది కనీసం నాకైనా అర్థమవుతుందో కాదో అనుకుంటూ వ్రాసిన దాన్నంతా సింహావలోకనం చేసుకోసాగాను.
మీరింతవరకు వినిపించే కథ VK 845 Dr. కొండపల్లి రామారావు గారి కథ మీ టీవీ కో సీరియల్ విన్నారు. ఈ కథ 2025 మే నెల సంచిక రవళిలో ప్రచురించబడింది. ఈ కథను వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
ఈ కథను నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందించండి. తప్పక అందిస్తారు కదా. నమస్తే.